Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మేము ముందుకు ఈరోజు జాన్ డియర్ ట్రాక్టర్ అమ్మకాన్ని తీసుకువచ్చాను. ఈ ట్రాక్టర్ నుంచి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను జాన్ డియర్ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై model, two thousand twenty model, John Deere five one zero five tractor ఇది. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మోడల్, ఫోర్ వీల్ డ్రైవ్ ఇది. తెలంగాణ డిష్ తెలంగాణ వెహికల్ ఇది. జగిత్యాల జిల్లాలో ఉంటుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఈ వెహికల్ అయితే కండిషన్ అయితే చాలా బాగుంది, ఇంజన్ కూడా చాలా బాగుంది. రీసెంట్గా సర్వీసింగ్ కూడా చేయించాడు ఓనర్ ఈ వెహికల్కి. ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల ఎనభై వేలు, కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి ఎక్కువ దమ్ము కూడా చేయలేదు. రీసెంట్గా ఓనర్ అయితే సర్వీసింగ్ కూడా చేపించడం జరిగింది. ఫైనాన్స్ అయితే క్లియర్ కూడా చేసేసాడు మొత్తము. మీకు నచ్చితే మాత్రమే కొనండి. లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. తెలంగాణలోని జగిత్యాల జిల్లాలో ఉంది. రెండు వేల ఇరవై model, five one zero five, నాలుగు లక్షల ఎనభై వేలు ఫిక్స్. జాన్ డియర్ రెండు వేల ఇరవై model, five one zero five, price వచ్చేసి నాలుగు లక్షల ఎనభై వేలు, జగిత్యాల జిల్లాలో ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.